అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 3⃣8⃣5. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1149. కర్మము జ్ఞానికి దవ్వగు గర్మమునకు జ్ఞాని దవ్వు కల నిజమిదియౌ కర్మజ్ఞానములుడిగిన నిర్మలునకు గలుగు ముక్తి నిజముగ వేమా. తాత్పర్యం: జ్ఞానికి కర్మతో పని లేదు. కర్మలు జ్ఞానికి దూరముగా ఉండును. కర్మజ్ఞానం లేనివాడు అట్టి జ్ఞానియే ముక్తి మార్గమును పొందగలడు. వేమన పద్యాలు 1150. కర్మమునను బుట్టి కర్మంబులో జేరి కర్మమేరుపడుట గానలేరు కర్మబంధమునకే కడతేరలేరయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కర్మవశమున పుట్టి కర్మలలో కొట్టుమిట్టాడి కర్మలను గూర్చి తెలియలేకపోవుచున్నారు. కర్మబంధం వలన చనిపోలేరు. కర్మ పరిపక్వము నిండాలి. వేమన పద్యాలు 1151. కర్మవశమున సంసార కష్టములను జెంది మోహాతిశయమున జడును నరుడు కర్మరహితత సుజ్ఞాన కలితతయును జెంద మోహాదులేటికి జేరు వేమా. తాత్పర్యం: కర్మవశము వలననే మానవులు సంసార కష్టములలో పడి తేలియాడుతూ ఉంటారు. మోహ వ్యామోహము వలన నరుడు నాశనమగుచున్నాడు. మంచి జ్ఞానిగా కర్మబంధ విముక్తుడైన నాడు మోహమును దరిచేరనీయడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.